JANABHERI NEWS కి స్వాగతం. ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం పాదయాత్ర. బాపట్ల జిల్లా ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా సోమవారం సత్తెనపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం పాదయాత్రగా సత్తెనపల్లి నుండి తిరుపతి వెళ్లే మార్గంలోని అద్దంకి పట్టణం చేరుకోగా వారిని బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు తమ్మన శ్రీనివాసరావు మరియు టీడీపీ నియోజకవర్గం సీనియర్ నాయకులు సందిరెడ్డి శ్రీనివాసరావు ఘనంగా ఆహ్వానించారు. మరియు టీడీపీ పట్టణ సీనియర్ నాయకులు ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి గార్లపాటి శ్రీనివాసరావు వారికి ఘనమైన విందును ఏర్పాటు చేసి ఆతిథ్యం ఇచ్చారు. ఆ తరువాత అద్దంకి చేరుకున్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలిపి వారి పాదయాత్రలో భాగంగా వారితో పాటు కొంత దూరం నడిచి వారికి ఘనమైన వీడ్కోలు తెలిపారు.
గ్రామం ఏపీ అంకాల స్వామి పాదయాత్ర గెలిచి సందర్భంగా జనసేన తెలుగుదేశం గెలిస్తే వస్తానని ఒప్పుకోవడం జరిగింది. ఆ ప్రయాణంలో మేము 3 రోజులు ప్రయాణం చేస్తాను. అలా రావడం జరిగింది. భవానీ సెంటర్లో తమ్మల శ్రీనివాసరావు గారు,
సందిరెడ్డి శ్రీనివాసరావు
శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఇక్కడ ఈరోజు సంఘీభావంగా చాలా ఆనందంగా ఉంది. మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సత్తెనపల్లి మండలం నుంచి, నియోజకవర్గం నుంచి 10 మంది జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తల అభిమానులు ఒక తిరుపతికి ఎన్డీఏ కూటమి రాంగలోనే పాదయాత్రకు వెళ్తూ ఈరోజు అద్దంకిలోనే భవానీ సెంటర్లో వీళ్ళందరూ మాకు
సంఘీభావం తెలుపుతున్నారు.
సంఘీభావం తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి సందిరెడ్డి శ్రీనివాసరావు గారు మాట్లాడవలసిందిగా కోరటమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభిమానులు కూటమి ప్రభుత్వం గెలిస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి పాదయాత్ర చేస్తామని మొక్కుతూ వాళ్ళు సత్తెనపల్లి నుంచి ఈరోజు మన అద్దంకి టౌన్లోకి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్తున్నారు. వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ.